ఎందుకంటే ఉద్యమమా కుటుంబమా అన్నప్పుడు ఉద్యమాన్నే ఎంచుకున్నారు, కుటుంబాన్ని ఎంచుకోలే. ఎందుకంటే కుటుంబం కోసం ఉద్యమం చేస్తున్నారు, మీ కుటుంబం కోసమే కాదు, రాష్ట్రం అందరి రాష్ట్ర కుటుంబం కోసం కూడా మీరు ఉద్యమం చేస్తున్నారు, ఉద్యమం ఎంచుకున్నారు. ఇంట్లో కూర్చుంటారా లేకపోతే రోడ్డు మీదకి వస్తే చంపేస్తామా అంటే చావే కోరుకున్నారు కానీ భయపడి ఇంట్లో కూర్చుంటాం అనలేదు ఎవ్వరు కూడా. అందుకే ఇన్ని రోజులు పదిహేను వందల రోజులు ఈ రోజు ఉద్యమం ఇక్కడి వరకు వచ్చిందంటే చాలా మంది ట్రై చేశారు, వాళ్ళ స్వార్థం కోసం కానివ్వండి, దేనికోసమైనా కానివ్వండి, ఉద్యమాన్ని విచ్ఛిన్నం చేయటానికి చాలా మంది ట్రై చేసినా మాకు మనుషులు కాదు ముఖ్యం, అమరావతి ముఖ్యం, ఉద్యమం ముఖ్యం, రాష్ట్రం ముఖ్యం అని మీరందరూ కూడా ఇప్పుడు వరకు అన్నీ ఎదుర్కొని ఇప్పుడు వరకు ఇప్పుడు వరకు తీసుకొచ్చారంటే అది మీ గొప్పతనం. ఈరోజు రాష్ట్రంలో మార్పు రావటానికి కానివ్వండి, లేకపోతే రాష్ట్రం అభివృద్ధి వైపు ఏదైతే రెండు నెలల ఎలక్షన్స్ వస్తాయి దాని వైపు నడిపించటానికి కానివ్వండి, అది మీరేసిన అడుగే. మీరు ఒక అడుగేస్తే, ఒక రైతు అమరావతి రైతు ఒక అడుగేస్తే ఈ రేపు ఇదే లక్షల మంది ఎవరైతే ఈ రోజు వస్తున్నారో రేపు ఎలక్షన్ రోజు ఓట్లేయటానికి కోట్లలో వచ్చి ప్రతి ఒక్కళ్ళు కూడా నిరసన తెలియజేయటానికి రెడీ ఉన్నారు. దానికి వేసిన నాంది అమరావతిలో నాంది పడింది. ఏదైతే రాజధానిగా ప్రజలందరికీ రాష్ట్రానికి మంచి జరుగుతుందో, ఏదైతే రాజధాని ప్రాంతం అన్ని చూసి ఎన్నుకున్నారు. నీళ్లు కానివ్వండి, కృష్ణానది ఒడ్డును కానివ్వండి, అక్కడ పైనుంచి కనకదుర్గ అమ్మవారి గుడి అక్కడ కొండ నుంచి చూస్తున్నారు. ఇవన్నీ చూసుకొని అంత బలం ఉంది ఈ ప్రాంతానికి. ఆ బలంలో ఒక అడుగు పడింది, ఉద్యమానికి బీజం పడింది. ప్రభుత్వం వైపు వ్యతిరేకతకి ప్రశ్నించడానికి ఇక్కడ బీజం పడింది కాబట్టే ఇది ఈరోజు రాష్ట్రం అంతా కూడా ముందుకెళ్ళింది. అలాగే ఇందాక షరీఫ్ గారు అన్నారు, నేను గట్టిగా నిలబడ్డానంటే మా మతంలో ఇవన్నీ చెప్పారు కాబట్టి మంచికి నిలబడాలి, డబ్బుకు లొంగకూడదు. కానీ అది ప్రతి మతంలో ఉంది. కానీ ఎంతమంది దాన్ని అనుసరిస్తున్నారు? ఆయన ఒక నిదర్శనం. అంటే మనం ఉంటే చదువుకుంటే సరిపోదండి, నమ్ముకున్న మతాన్ని ఆయన ఫాలో అయ్యారు కాబట్టి, దాంట్లో చెప్పింది ఏదైతే ఆయన ప్రాక్టికల్ గా చూపించారు కాబట్టి ఈ రోజు ఆయన ఇంత అంటే గౌరవం అందుకుంటున్నారు, కాళ్ళ మీద పడుతున్నారు. ఆయన కాళ్ళ మీద ఆయన వ్యక్తిత్వాన్ని ఆయన నిలబెట్టుకున్నారు, ఆయన మతాన్ని వాళ్ళతో చెప్పిన మంచితనాన్ని ఆయన నిలబెట్టుకున్నారు. మీ పొద్దు నుంచి పాపం చాలా మంది చెప్తూనే ఉంటున్నారు.
ఇక నుంచి మన ఉద్యమం కార్యక్రమం అయిపోయింది. ఈ ఉద్యమం మళ్ళీ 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 జన్మలో ఎప్పుడు ఉద్యమం చేసే అవసరం మనకు రాకూడదు. అది రాకూడదంటే ఈ రెండు నెలలు ఎలాగైతే ఇప్పుడు ఉద్యమాన్ని మన కుటుంబం కోసం అని చేసుకున్నామో, అలాగే ఈ రెండు నెలలు కూడా ఏదైతే ఎలక్షన్స్ వస్తున్నాయో దాంట్లో మనం అంత బాధ్యతగా ప్రతి ఒక్కరం కూడా, ఎందుకంటే ఈ ఎలక్షన్ ఎవరి కోసం కాదండి, chandrababu గారి కోసం కాదు, లేకపోతే లోకేష్ గారి కోసం కాదు, ఎవరి కోసం కాదు, ఏ నాయకుడి కోసం కాదు ఎలక్షన్, మన కోసం మనం చేసుకునే ఎలక్షన్ ఇది. మనం బాగుపడాలన్నా, మనం బాగుండాలన్నా, మన కుటుంబం బాగుండాలన్నా, మన పిల్లలు బాగుండాలన్నా బాగుండాలన్నా కూడా ఇది మన కోసం మనం చేసుకునే ఒక యాగం లాగా ప్రతి ఒక్కళ్ళు అనుకొని ఎవరైనా సరే మన బాధ్యతగా మనం మనం కేడర్ అవ్వకపోవచ్చు, కార్యకర్త అవ్వకపోవచ్చు, ఎవరు కాకపోయినా సరే ఇంటింటికి ప్రతి ఒక్కరిని కూడా ఉత్తేజపరిచి ఓటేయించే బాధ్యత, మనతో పాటు పది మందిని ఓటేయించే బాధ్యత మనం అందరం తీసుకోవాలి. ఇక్కడ ఉన్న చాలా మంది తెలుసు, ఎలాగైతే ఇరవై నాలుగులో పంతొమ్మిదిలో మనం మోసం చేసి వచ్చారు, మళ్ళీ ఇప్పుడు బయలుదేరారు కొత్తగా. నాలుగేళ్ళు ఎవరికి పట్టలేదు రాష్ట్రం, ఇప్పుడు కొత్తగా అందరికీ ప్రత్యేక హోదా, రాజధాని గుర్తొచ్చి మేమున్నామని మళ్ళీ ఒక బ్యాచ్ బయలుదేరింది. నేను పార్టీ గురించి ఏమట్లా, కానీ ఆ పార్టీకి ఎవరైతే అధ్యక్షులు ఉన్నారో వాళ్ళు నమ్మదగిన వాళ్ళ కాదా అని మనందరం చూసుకోవాలి. అలా ఒకసారి మోసపోయారు రాష్ట్ర ప్రజలు. ఇప్పుడన్నా కూడా వాళ్ళు ఏ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చారు, ఎలా వచ్చారు అవన్నీ చూసుకొని కూడా, అంటే అభిమానులు ఉండొచ్చు ఆ పార్టీకి, కానీ అభిమానం అనేది ఆయన వాళ్ళ నాన్న మీద ఉంది కాబట్టి వీళ్ళు దానికి తగ్గ అర్హులా కాదా అని ప్రతి ఒక్కరు కూడా చూసుకొని వాళ్ళ మాయ మాటల్లో పడకుండా కేవలం రాజధానిని ఎవరు నిలబెడతారో, రాష్ట్రాన్ని ప్రతి నెల బటన్ నొక్కుతాను నొక్కుతానని ఓ పేజీలు పేజీలు యాడ్లు ఇచ్చి టీవీల మీద నొక్కాను ఎలక్షన్లో, I mean పడిపోతున్నాయి అకౌంట్లో డబ్బులు అంటున్నాడు కదా. ఎలక్షన్ వచ్చిన రోజు మనం అందరం కూడా అదే బటన్ నొక్కి బటన్ నొక్కి నొక్కి వాడికి మళ్ళీ, అంటే నేను నొక్కే బటన్ ఇప్పుడు వీళ్ళ చేతుల్లోకి వెళ్ళి వీళ్ళు బటన్ నొక్కి నాకు భవిష్యత్తు లేకుండా చేయాల చూశారు చేశారు అని కూడా అతను ఫీల్ అవ్వాలి. మామూలుగానే పిచ్చి చూపులు చూస్తూ ఉంటాడు, ఒకసారి గాల్లో మాట్లాడుతూ ఉంటాడు, దేన్ని ఏం చేస్తుంటాడో తెలీదు. మీరు ఎలక్షన్ రోజు కొట్టే దెబ్బకి నిజంగా పిచ్చోడైపోయి రోడ్ల వెంటే తిరిగే పరిస్థితి ఈ రోజు తీస్ తీసుకొచ్చే హక్కు కానీ ఆ పరిస్థితి కానీ ఆ ఏదైతే ఉందో ఆయుధం మనందరి దగ్గర ఉంది. మనం ఆలోచించాల్సింది కేవలం మన కుటుంబం, మన రాష్ట్రం, మన రాజధాని బాగుండాలనేది. ఎందుకంటే నేను వదిలేస్తే మీరు నాకంటే కూడా చాలా బాగా చెప్తారు, అందుకే మీ ముందు మాట్లాడటాను నేను చాలా సార్లు మాట్లాడననే చెప్తాను. సో మనందరి బాధ్యత ఈ రెండు మూడు నెలలు మనవి కాదనుకొని వచ్చే ఇరవై ముప్పై.